డెలివరీ అయింది. డెలివరీ అయితేనే నేను వెంటనే వాళ్ళకి ఫోన్ కొట్టినా. ఎవరికి? ఆశా వర్కర్కి, కౌలమ్మ ఆమెకి ఫోన్ కొట్టినా. ఫోన్ కొట్టిన వెంటనే ఆమె ఏమైందంటే నర్సులందరికీ ఫోన్ చేసి ఆమె మాట్లాడుకునింది. మాట్లాడి వెంటనే ఆడికి తీసుకురండి, నేను చూసుకుంటాను అని చెప్పింది. ఆ తర్వాత ఆమె తీసుకుని ఆమె పోయింది. మేము ఆటోలో పెట్టుకుని తీసుకుని పోయిన తర్వాత అమ్మాయికి అనేది బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే ఆ అమ్మాయిని తీసుకుపోయి నేను బల్ల మీద పండబెట్టిన. పండబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది. చూసారు వాళ్ళు, ట్రీట్మెంట్ ఏం చేసారు. అమ్మాయికి బెన్న సెలైన్ పెట్టాలా, తర్వాత ఒక ఇంజక్షన్ ఇవ్వాలా అన్నారు. తర్వాత ఇచ్చుంటారు వాళ్ళు, అంటే మనం చూడలే, ఇచ్చుంటారు. తర్వాత ఏమైందంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎట్లుంది అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని. సర్లే అటైతే ఇంకొంచెం చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన, బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్క అంటే ఆగలేదు అని. అటైతే ఏంది మార్గం అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి, అది ఈడ లేదు, బద్వేలు పోయి తెచ్చుకోపో అనేది. అవన్నీ సరేలే అని చెప్పని అది రాసి ఇచ్చారు వాళ్ళు స్లిప్ మీద. అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్నారు వాళ్ళు. తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆడ దొరికింది. ఆమె మళ్ళీ తీసుకుని నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఈ ట్రాఫిక్ కాబట్టి నాకు
అదే చెప్తాను లైన్ కూడా 92.
కుదరలే అనమాట పోయేదానికి. స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఇబ్బందులు జరుగుతాయని నేను మామూలుగా వెళ్ళిపోయి ఇచ్చిన మళ్ళీ ఒక ఉదరా 20 నిమిషాలు అయింది. ఇచ్చినాక 20 నిమిషాలు అయింది. ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు. ఆ తర్వాత మాకు డౌట్ వచ్చింది, ఇంకా మాకు భయం వేసింది, బాగా భయం వేసి ఇంకా కుదరదు అని మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగినాం. అడిగితే ఇంక అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పారు, లేదు వాళ్ళు ముందే కానీ చెప్పింటే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడికైనా తీసుకుపోయి చూపించుకునేటోళ్ళం. వాళ్ళు అటు చెప్పలే, మేము అడిగితేనే చెప్పారు వాళ్ళు. మేము అడిగితేనే చెప్పినాం కాబట్టి ఇంకా సరే ఆమెని అప్పటికి కూడా నేను అక్క ఇట్లా అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా, ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఒకరోజు రిస్క్గా ఉన్నదంటే అంబులెన్స్ వచ్చే లోపల 20 నిమిషాలు 30 నిమిషాలు టైం పడుతుంది, ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకుని వెళ్ళిపో తొందరగా వెళ్ళిపోతావు అని.
టైం పడుతుంది. ఆటో ఉందని
ఆమె వెంటనే నేను ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్న తీసుకొని ఆమె లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్కి తీసుకొని పోయినా కానీ లోపల కాంపౌండర్ ఉంటారు, ఆమె మేడం లేదు పూజకి పోయినది అని.
వచ్చిన
మళ్ళీ ఆడించి వచ్చి మా వాళ్ళతో నేను సంప్రదించే లోపల మా బామ్మ ఇది దివ్య హాస్పిటల్ తీసుకుండు. దివ్య హాస్పిటల్ తీసుకుపోయాకల్లా అక్కడ సార్ ఉండి, సార్ ఏం పల్స్ ఏం లేదు, పడిపోయింది మొత్తం, అమ్మాయిలో బ్లడ్ ఏం లేదు, అమ్మాయిని ఏమన్నా అంబులెన్స్లో ఏమన్నా తీసుకుని ఎక్కడికన్నా పోతారా, లేకుంటే మీరు ఎక్కడికైనా లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకేనంటే కనుక మేము ట్రీట్మెంట్ తెచ్చి ఒకవేళ ఏదైనా జరిగినా మాకు ఏమి
ఏం ఏం
మా మీద ఏమి ఉండకూడదు అని చెప్పి అడిగారు అనమాట.
అని చెప్పి సంతకాలు తీసుకుంది.
అంటే సంతకం పెట్టినా నేను ఆడ పెట్టిన సంతకం పెడితే మళ్ళీ ఉండి ఎందుకు వద్దులే ఈడ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి అది గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మంటారు.
నేను వచ్చింది ఇంకేం లాభం లేదు, హాస్పిటల్లో మన పెద్ద పెద్ద హాస్పిటల్
బద్వేలు పెద్ద హాస్పిటల్ తీసుకోమంటే ఇంకా అక్కడ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్కి అట్లేం లేదు, ఇడ్లీ పెట్టినా ఏం లేదు.
ఆడ పోయి చెకప్ చేసింది.
తర్వాత టీ తాగినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు.
లేదు అవుతాను
బ్లీడింగ్ ఆగి ఉంటే మనము అంత దూరం పోవాల్సిన అవసరం ఏముంది, అక్కడే ట్రీట్మెంట్ చేసుకుని వచ్చేది కదా ఇంటికి.
అవసరం ఏముంది
మనకు ప్రతి చిన్నదానికి ఇంజక్షన్లకు వాటికి వీటికి పలికేది వాళ్ళే కదా నర్సులు.
వాళ్ళు.
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను గర్వం కలిగిన నుంచి
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను నేను కాబట్టి ఇంకా వాళ్ళ కాడికే మనం అన్ని వాళ్ళే సంప్రదిస్తారు కాబట్టి డైరెక్ట్ ఆడికే తీసుకొని పోయినా మేము. ఇంకా అందువలన డాక్టర్ల నిర్లక్ష్యమే సార్.
కాసేపు
వాళ్ళు కానీ ముందే కానీ మన నుంచి కాదు పరిస్థితి ఎక్కడికైనా తీసుకోండి అంటే మేము ఆ మూమెంట్లో అమ్మాయికి కొంచెం స్పృహ ఉంది, ఇబ్బంది లేదు, తీసుకుపోయినా కానీ ఎక్కడైనా బతికుద్ది.
అతగారంటే కన్నా మేము అప్పుడే ఎమర్జెన్సీ వచ్చేసింది. బాగా ఇడ్లీ పెట్టినా పాలు తాపినా
వాళ్ళు చాలా లేట్ చేసినాక చెప్పిర్రు అప్పుడు, అది మేము అడిగితే చెప్పిర్రు వాళ్ళు.
నేను అడిగిన మేడం మీకేమన్నా మీరు ఏమన్నా ఆపగలుగుతారా ఆపగలలేరా, లేకపోతే మేము పోయి ప్రైవేట్ అనగలేదు, అట్లయితే వేసుకోపోండి పై హాస్పిటల్ వేసుకోపోండి అనే ప్రైవేట్ హాస్పిటల్ వేసుకోమన్నాక అమ్మ ఎత్తింది సార్. ఎత్తాకల్నే పిల్ల ఒక నిర్ర నిరుక్కుంటా చేస్తాను. ఏమ్మా ఏమ్మా అడిగినా, అడిగితే కడుపులో యాతనంగా కడుపులో యాతనం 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 పుడుతుంది నా కడుపులో యాతనము, కాలు చేతి ఇలా ఇలా పీకుతావు అమ్మ అనేది అమ్మ అనేది నన్ను నా బిడ్డే సార్. నేను అడిగిన ఏమ్మా నువ్వు ఈ రకం అంటావు, ఈ రకం అయితే అంటే నాకు భయం వచ్చిందమ్మా అంటే నీకేంది భయం, నాకే భయం పుడుతుంది అనేది మాట్లాడుతుంది.
అన్ని బాగా మాట్లాడతాను.
లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకునేంత వరకు అయితే కనుక అమ్మాయికి ఉంది, మనందరం చూస్తుంది చెప్తాను కూడా మాకు.
ఒకరంత ఉంది ఆడి సెటిల్మెంట్ ఆడి చేసాకల్లా ఒకరంత
అక్కడి నుండి
పాప ఆ పాప తీసుకోని పాప యొక్క దేవుడు సార్. ఇది మూడో కాని పాప పిల్ల ఎవరినైనా అడగండి ఊళ్ళో బాత్రూమ్ తిప్పలనే కానీ ఒక పిల్లని చాలా సేపు ఉంటుంది, 2 ముక్కలు 3 ముక్కలు అప్పుడు పడేసేది పాప. అంత ఎమర్జెంటుగా అయ్యి మేము ఇంటికాడ చేసుకుని తీసుకుపోయింది. లేకపోతే మేమేమి ఎరుపుతున్నాం కదా సార్, మా పిల్లనేం పోగొట్టుకోవాలని లేదు సార్.
అంటే తీసుకునే పోదు.
తీసుకొని పోతుంది సార్. కానీ నొప్పులు వచ్చాక తీసుకుపోయి చేసిన అన్నీ బిడ్డ తల్లిని ఒక చేసి అనిపించింది. వచ్చిందమ్మ కదా. డాక్టర్లు అంటే వాళ్ళు ఏమో చెప్పారు, వాళ్ళేమో వాళ్ళ ప్రయత్నం చేసినారు.
వాళ్ళు అక్కడికి పోయినాక ఇది ఎమర్జెన్సీ కదా, డాక్టర్లు ఎమర్జెన్సీ అన్నప్పుడు వచ్చేయాల, వచ్చేసి ట్రీట్మెంట్ చేసి ఉంటే ఏదన్నా మనకు ఉపయోగం ఉండేది.
డాక్టర్ లేడు, ఒక మేడం ఉంది,
వాళ్ళు డాక్టర్ ఎందుకు సార్ ఉండేది, ఎప్పుడైనా అత్యవసరమైనప్పుడు వచ్చి ట్రీట్మెంట్ చేయడానికే కదా గవర్నమెంట్ వాళ్ళకి శాలరీ ఇచ్చేది. వాళ్ళు అసలు రెస్పాండ్ కాదు.
ఒక మేడమే ఉన్నింది, ఇంకా పక్కన కంపౌండర్లు వాళ్ళు ఉన్నింది అంతే. అది మేము చేయలేకల్లా
ఆమె కూడా నైట్ డ్యూటీ చేసామంట.
మేము కొంచెం.
వాళ్ళకి అర్థం కాదు.